రాయలసీమలో వెలుగొండ ఇప్పుడే చెప్పాను, రెండు వేల యాభై తొమ్మిది కోట్లు. ఉప్పర పెన్న అది ఏదైతే పేరూరు ట్యాంక్ రిజర్వాయర్కి నీళ్లు తీసుకుపోవడం, భైరవాని తిప్ప, హంద్రీనీవా నుంచి మడకశిర బ్రాంచ్ కెనాల్, హంద్రీనీవా నుంచి ఫేజ్ టూ మెయిన్ కెనాల్, అడవిపల్లి నుంచి చిత్తూరు వరకు నీవా వరకు పూర్తి చేయడం, జిఎన్ఎస్ఎస్ కడప వరకు తీసుకెళ్లడం, ఈ అన్నిటికి కలిపి ఏడు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్లు అవుతుంది. దీనికి కూడా ప్రాధాన్యత క్రమంలో తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్కి వెలుగొండ పూర్తవుతుంది. భైరవాని తిప్ప, అప్పర్ పెన్నా ఇవి కూడా తీసుకుంటాం. ఏదైతే కడపకు కూడా హంద్రీనీవా తీసుకొని నెక్స్ట్ ఇయర్కి ఇది పూర్తి చేసి ఆ రాబోయే సంవత్సరం ఇది రాజంపేట వరకు తీసుకెళ్తాం, కోడూరుకు తీసుకెళ్తాం.
మా వీడిఎన్ Vartha Darshini యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో వార్తల కోసం.
మొత్తం రాయలసీమకు నీళ్ళిచ్చి రాయలసీమ రాళ్లసీమ కాదు రతనాల సీమ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.